హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి పన్నెండు వందల అరవై ఏడు గజాల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన రెండు రోడ్ల కార్నర్లో ఉండే స్క్వేర్ బిట్ అండి. ఇళ్ల మధ్యలో రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. అది కూడా మనకి మన అమరావతి రాజధానికి చాలా దగ్గరగా అమరావతి పక్కన ఉండే జూపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో ఈ ఎదురుగా కనబడే బిల్డింగ్ కూడా బ్యాంక్ ఆక్షన్కి వచ్చింది. అది కూడా రీసెంట్ గానే మేము అప్లోడ్ చేసాం. అది నాలుగు వందల అరవై గజాలు అరవై ఐదు లక్షలకు సేల్కి వచ్చింది. సో ఇది మొత్తం మనకి పన్నెండు వందల అరవై గజాలు కేవలం తొంభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా మీకు కోటి యాభై లక్షల రూపాయల పైనే ప్రాపర్టీ వాల్యూ అయితే ఉంటుందండి. సో నార్త్ వెస్ట్ కార్నర్లో ఉండే బిట్ అనమాట ఇది. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లు అయితే ఉన్నాయి కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసి ఫ్లాట్స్గా డివైడ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక అపార్ట్మెంట్ ఫ్లాట్స్గా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో దీనికి కొలతల ప్రకారంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు నూట పద్దెనిమిది వెడల్పు తొంభై ఆరు లోతు ఉండే పన్నెండు వందల అరవై గజాల నార్త్ వెస్ట్ కార్నర్ ల్యాండ్ అనమాట. ఇది తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. జూపూడి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. అమరావతి పక్కన ఉండే జూపూడి అండి ఇది. సో మన విజయవాడ రాజధాని దగ్గర మన హైదరాబాద్ రోడ్ లో ఉండే ఇబ్రహీంపట్నం దగ్గర ఉండే జూపూడి కాదండి ఇది, అమరావతి దగ్గర ఉండే జూపూడి అనమాట ఇది. ఇది మన విజయవాడకి సుమారుగా నలభై ఆరు కిలోమీటర్లు, గుంటూరు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, అమరావతి నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. రాజుపాలెం అమరావతి రోడ్డు దగ్గర ఉండే గుంటూరు అమరావతి రోడ్డు పక్కన ఉండే జూపూడి ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. అమరావతిలో కూడా మనకి ఆరు వందల ఇరవై తొమ్మిది గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ వచ్చిందండి. సో దాని మార్కెట్ వాల్యూ ప్రకారంగా రెండు కోట్ల రూపాయలు ఉంటుంది. అది బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ మూడు ప్రాపర్టీలకు కూడా బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకే ఉందండి. సో ఇంకా రెండు రోజులే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక ట్వంటీ ఫస్ట్ అంటే మీరు రేపు ఇరవై ఒకటిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి, ఈఎండి అమౌంట్ అనేది కట్టి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. సో మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా commercial, semi commercial, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, ఇండిపెండెంట్ హౌసెస్, ఓపెన్ ల్యాండ్స్, రాజధాని చుట్టుపక్కల గుంటూరు, విజయవాడలో సో ఖాళీ స్థలాలు కూడా చూస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీ దగ్గర ల్యాండ్ ఉండి మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీ ల్యాండ్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే వాటిలో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.